హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ చికెన్ బిర్యాని అండి. వంట ఇప్పుడిప్పుడే నేర్చుకునేవారు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని చక్కగా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, నిమ్మకాయ రసం, అలాగే ఒక కప్పు పెరుగు వేసుకొని కొత్తిమీర, పుదీనా, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మసాలా అంతా చికెన్ ముక్కలు పట్టేలాగా కలుపుకొని ఒక వన్ అవరు మ్యాగ్నేట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల చికెన్ బిర్యానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక పావు కేజీ బాస్మతి రైస్ ఇలా వాష్ చేసుకొని రెండుసార్లు కడిగి పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు లోటాలు వాటర్ పోసుకొని హోల్ స్పైసెస్, మసాలా స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అలాగే ఉప్పు, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని స్పైసెస్ అన్నీ బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఉంచుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఇలా ఇలా మనం రైస్ ఇరిపితే రెండు ముక్కలుగా విరిగిపోవాలి. ఇప్పుడు ఒక గంట సేపు నానపెట్టుకొని ఉంచుకున్న చికెన్ ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఏ గిన్నెలో రెడీ చేస్తామో ఆ గిన్నెలో తీసుకొని ఇలా రైస్ అంతా లేయర్ లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా రైస్ ఒక లేయర్ వేసుకొని కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని అలాగే సెకండ్ లేయర్ కూడా వేసుకొని సేమ్ ప్రొసీజర్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలర్ వేసుకొని దానిపైన కొద్దిగా నెయ్యి వేసుకోవాలి.
ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే tasty tasty chicken biryani ready అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో, చికెన్ కూడా ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూసారా. ఇప్పుడు ఓ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. పెరుగు రైతాతో చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.